పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలకై ఆ, వాటన్నిటి కూడా పరిష్కరించాలనే ఉద్దేశం కొద్దీ ఆ, ఉద్యోగులంతా కూడా ఆ, తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీగా ఏర్పడడం జరిగింది. చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న డిఎల్ కావచ్చు, పిఆర్సీలు ఇవన్నీ పరిష్కరించాలి. అలాగే తీవ్రమైన ఒత్తిడిలో కూడా ప్రజలు ఉన్న ఏదైతే ఉద్యోగులు ఉన్నారన్న ఉద్దేశం కొద్దీ జేఏసీ కూడా వీటన్నిటిని పరిష్కరించాలని అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మనతో పాటు మాట్లాడటానికి టీఎన్జిఓకి సంబంధించి ఆ, Maram Jagdeeshwar గారు, అలాగే జనరల్ సెక్రటరీ ముజీబ్ గారు ఉన్నారు. వారిని అడిగే ప్రయత్నం. సార్ చెప్పండి, అసలు ఆ, ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి? అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఈ కొత్త ప్ర ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ పరి సమస్యలను పరిష్కరిస్తామన్నారు కదా, ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయా?
గత ప్రభుత్వంలో మూడు డిఎల్ పెండింగ్ ఉండే, అప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా పర్మిషన్ తీసుకున్న ఒక డిఏ వేయాలని, కానీ అప్పుడు పెండింగ్ ఉన్నది. ఒక పిఆర్సీ అయితే ఫైవ్ పర్సెంట్ ఇచ్చి దాన్ని కూడా పెంచమని చెప్పినాం. ఈ కొత్త క్రమ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేనిఫెస్టో పెట్టి మీకు ఇమీడియట్ డిఏ డిఎల్ ఇప్పిస్తాం, మీ పిఆర్సీ కూడా పెంచి ఇస్తామని చెప్పిన సందర్భం యావత్ యావత్తు ఉద్యోగులు కూడా దాన్ని నమ్మి ఎలా ఈ ప్రభుత్వాన్ని రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి బాగా లేదు. నేను మూడు త్రీ పాయింట్ ఫైవ్ లక్షలే అప్పు ఉంది అనుకున్నాం, కానీ ఏళ్ళ ఏడు లక్షల చిల్లర అప్పు ఉన్నది అని చెప్పి మమ్మల్ని ఆగమని చెప్పి నువ్వు దాదాపు పదిహేను నెలల దాకా ఆగినాం. పదిహేను నెలల తర్వాత కూడా ఇంకా ఇయ్యలేని పరిస్థితి ఉన్నదని గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షి చెప్పిండ్రు. మరి ఎప్పుడు ఇస్తారో చెప్పమని మేము చెప్తున్నాం. మరి జేఏసీగా మమ్మల్ని అందరూ ఉద్యోగులు ఇలా చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. రోజు యూఎన్ ఆఫీస్కి వచ్చేసి మా పరిస్థితి ఏంది, ఇంకా మాట్లాడతలేరు, గతంలో మాట్లాడలేదు, ఇప్పుడు కూడా మాట్లాడతలేరు అని చెప్పడం. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా మాకు కూడా మా ఉద్యోగుల హక్కులు రోజు రోజు కాలరాస్తారు. సిపిఎస్ అయితే మేనిఫెస్టోలో పెట్టారు. మరి మేము గత ప్రభుత్వాలు ఎన్డీఏ యూపీఏ రెండు గవ గవర్నమెంట్లు వచ్చేసి మాకు ఆ సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చి దాన్ని ఓపీఎస్ చేయాలని మేము కూడా ఎన్నో కొట్లాడుతున్నాం. ఆ ఓపీఎస్ కూడా తీసుకొస్తాము. మరి అన్ని కాని కోరికలు అన్ని ప్రభుత్వాలు వచ్చేటప్పుడు చెప్తూ ప్రతిపక్షం ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షం ఒక మాట చెప్పడం ఇలా ఉద్యోగులలో కలవరపరుస్తుంది. మరి మాకు మా బా మా జీతభత్యాలు ఎప్పుడు ఇస్తారు? జీతాలు ఇస్తున్నాం మేము గొప్పగానే చెప్తారు. ఆ గత ప్రభుత్వంలో ఇవ్వలేదు, వాస్తవమే. వాళ్ళు ఇవ్వనందుకే ఇలా ప్రతిపక్షం ఉన్నారు. మరి మీరు ఇస్తున్నారు, వాస్తవమే, కృతజ్ఞతలు తెలియజేసినాం. కానీ మా జీత భత్యాల విషయంలో మరి రిటైర్డ్ ఉద్యోగులు చాలా ఇబ్బంది పాలవుతారు. రిటైర్డ్ అయిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రిగా చెప్తూ నలభై లక్షలు బెనిఫిట్ అన్నది బెనిఫిట్ కాదు, మాకు వచ్చే న్యాయమైన హక్కు.
మేము దాచిపెట్టుకున్న డబ్బులను మేము జీపీఎఫ్ రూపంగా అయితే ఇన్సూరెన్స్ రూపంగా అయితే మాకు వచ్చే డబ్బులను మేము ఒక సేవింగ్ చేసుకొని తర్వాత మా వచ్చే తరాలు మా మా పిల్లల కుటుంబాలకు పోషించుకోవడానికో, ఉద్యోగానికో, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికో పెట్టుకుంటాం. కానీ వారి రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు. కొన్ని రెండు సంవత్సరాలు సంవత్సరం చాలామంది అలా ఉద్యోగులు ఆరాట పడుతున్నారు. చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వాస్తవం మాకు తెలుసు ఆర్థిక పరిస్థితి బాగాలేదని. కొన్ని ప పథకాలలో ఉచితాలు అని మన రాజ్యాంగంలో ఉన్నది. మరి ఉచితం అనేది కాదు కదా. మీకు అవసరం ఉన్న మేరకి ఎవరైతే వీకర్ సెక్షన్కు ఇవ్వండి, మేము దాంట్లో ప్రజలు కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు. కానీ మాకు మా జీత భత్యాలు ఇచ్చిన తర్వాతనే, ఎందుకంటే బడ్జెట్లో ఎప్పుడైనా బడ్జెట్లో మా జీతాలు భత్యాలు ఎంత అయిన తర్వాతనే మన వచ్చే పైసలు పెడతారు. కానీ ఇలా ఆ పరిస్థితి లేదు. మా జీతభత్యాలను ఆపుకుంటూ ఎనిమిది వేల కోట్లు అంటారు, అది ఎనిమిది వేలు కాదు, ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సిపిఎస్ వాళ్ళు కూడా వాళ్ళ టెన్ పర్సెంట్ ప్రభుత్వం టెన్ పర్సెంట్ అది వెయ్యి కోట్ల కన్నా దాటుతుంటుంది. మీరు నెల నెల ఆయన అనుకో ఇంకా ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు మారుతుంటుంది. తర్వాత మీరు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే అది లక్షలలో పోతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మేము అన్నీ ఒక్కసారి ఇవ్వమని కోరతలేం, కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ ఈ పరిస్థితి ఉంది, మేము ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి రాజనీతిలో కౌటిల్యుడు కూడా అర్థశాస్త్రంలో రాసిన మాదిరిగా మనకు కింద పనిచేసే వాళ్ళు జీతభత్యాలు ఇస్తేనే ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుందని రాసిండు. మరి ఆ ఆ పద్ధతికి నన్న ఎలా మేము సంతోషంగా ఉండాలంటే మేము మాకు జీతభత్యాలు మంచిగా వస్తే ప్రభుత్వానికి ఇంకా సేవ చేస్తాం. ఇది తెలంగాణనే నెంబర్ వన్ రాష్ట్రానికి చేయడానికి ఉద్యోగులుగా కష్టపడతాం.
అలాగే సార్, గతంలో కూడా త్రీ వన్ సెవెన్కి సంబంధించి చాలా మంది ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే సార్ట్అవుట్ చేస్తామన్నారు. మరి ఇక్కడ ఎందుకు చాలా మంది ఉద్యోగులు మీ స- చాలా మటుకు కూడా వచ్చినప్పుడు కూడా మీ ఆఫీస్లో అదే ఇష్యూ నడుస్తుంది, ఇంకా సార్ట్అవుట్ అవుతుంది?
త్రీ వన్ సెవెన్ అని అది తీసుకొచ్చి గత ప్రభుత్వంలో తీసుకొచ్చారు. అప్పుడున్న చీఫ్ సెక్రటరీ గారికి దాని మీద పరిపూర్ణ అవగాహన లేక అప్పుడున్నప్పుడు మేము ఫిఫ్త్ జోన్లో రెండు, సిక్స్త్ జోన్లో రెండు, హైదరాబాద్ ఇంకో రెండు జోన్లు వేసి ఆరు జోన్లు చేయమని చెప్పాం. ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుండే. కానీ ఆ జోన్ ఈ జోన్ కలపడం, మల్టీ జోన్ కలపడం, వారికి పరిజ్ఞానం లేక ఆ మూడు వందల పదిహేడు జీవో తీసుకురావడం, ఆ జీవోని వాళ్ళని ఇబ్బంది పెడుతుంది వాస్తవానికి. ఇప్పుడు చేయాలంటే వీళ్ళ చేతిలో ఏం చేయాలన్నా మళ్ళీ రా సవరణ చేయాలి. సవరణ చేయాలంటే రాష్ట్రపతి దగ్గరకు పోవాలి. వీళ్ళ ప్రభుత్వం లేదు, అక్కడ సంతకం పెడుతున్నారో తెలియదు. చాలా మంది ఉద్యోగులకు చెప్తుంది మేము సవరిస్తుంది, సవరించే పరిస్థితిలో ఇలా ప్రభుత్వాలు లేవు. అందుకే అనివాని కోరికలను ఇలా చెప్పి ఇలా ఉద్యోగులను ఒక మభ్య పెట్టేసి మరి ఏది కాకుండా చేయడం. గౌరవనీయ రేవంత్ రెడ్డి గారి మీద మాకు విశ్వాసం ఉంది. చాలా వాస్తవానికి కరెక్ట్ మాట్లాడతాడు, ఆ ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వ్యక్తి చాలా నాకైతే నచ్చింది. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడినంత మాత్రాన ఇలా ఉద్యోగులలో సంతృప్తి ఉండదు. మరి వాళ్ళకి వచ్చే న్యాయమైన ఇవ్వాలి. మరి ప్రభుత్వం ఇబ్బంది ఉన్నది. కొన్ని పథకాలను అయితే అనవసర పథకాలను పెట్టేసి ఇలా మన ఉద్యోగులు ఇబ్బంది పడితే వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. జేఏసీ కూడా ఆల్రెడీ ఒక కార్యాచరణ తీసుకుపెడుతుంది. మేము ప్రభుత్వం పైన న్యాయపైన కొట్లాడతాం. సత్యాగ్రహం, గాంధీ సత్యాగ్రహం పెట్టేసిన సత్యాగ్రహంలో కొట్లాడతాం. మా ఉద్యోగం తప్పనిసరి మా జీతభత్యాలు అన్ని ఇప్పించవలసిన బాధ్యత గవర్నర్ రేవంత్ రెడ్డి గారికి, ఆ మంత్రి మండలికి ఉన్నది. మరి రాష్ట్రం నెంబర్ వన్ పొజిషన్ రావాలంటే మా ఉద్యోగులే కష్టపడాలి.
So rising number one rising Telangana అని చెప్తున్నారు కాబట్టి దాంట్లో ఉద్యోగుల పాత్ర కీలకంగా ఉంటుంది. మేము మా సమస్యలను పరిష్కరిస్తే దాంట్లో వెళ్ళే విధంగా కృషి చేస్తామంటున్నారు. అలాగే ముజీబ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఉద్యోగులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైనాన్షియల్ కొంచెం క్రైసిస్ ఉందని స్వయంగా సీఎం గారు చెప్పడం జరిగింది. సో ఈ క్రైసిస్లో ఉద్యోగుల మీద పని భారం ఎక్కువైతుంది. అటు కమర్షియల్ ట్యాక్స్ కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, దాంట్లోనే ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి రిజిస్ట్రేషన్స్ కూడా దాంట్లో ఎక్కువ వస్తున్నాయి. సో పని భారం ఎక్కువ ఉండి చాలా మటుకు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన మీరు?
ప్రభుత్వ ఉద్యోగులు అంటే పొద్దున్న ఇంట్లోకెళ్ళి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చే వరకు సమస్యల పర్వంలోనే ఉంటారు. వాస్తవానికి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు నెలంతా పనిచేస్తే నెలకోసారి జీతం వస్తుంది, ఆరు నెలలకు ఒకసారి డిఏ రావాలి. ఏమన్నా ఇబ్బంది పడి ఉంటే మెడికల్ పరంగా పోయి ఉంటే మెడికల్ రియంబర్స్మెంట్ రావాలి. మేము దాచుకున్న పైసలు జీపీఎఫ్ పెట్టుకుంటాం. పాప పెళ్ళికో, ఇల్లు కట్టుకోనికనో, బయట పోనికనో, పిల్లల చదువుకో జీపీఎఫ్ తీసుకుంటాం. అయితే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము మరి ఫస్ట్ టైం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇరవై వరకు వాళ్ళు ఉన్నారు. అప్పుడు కొద్దిగా ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, మిగిలిన బడ్జెట్ ఉంది, రాష్ట్రం అట్లా ఇట్లా బాగా మాట్లాడిండ్రు, చేసిండ్రు. ఆ రోజు మాకు పిఆర్సీ ఇచ్చిండ్రు. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అప్పటి నుంచే అన్యాయానికి గురి కావడం మొదలైంది. అంటే ఆ కుక్కని చంపే ముందు ఇది కుక్క, పిచ్చి కుక్క అని చెప్పి ముద్రేస్తారు. ప్రభుత్వాలు కూడా ఆ పని చేసినాయి. రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగుల మీద మాకు మాట రాని మాటలు, అనరాని మాటలు అన్నారు గత ప్రభుత్వాల నుంచి అని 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 మొత్తానికి నిజాయితీ పరంగా రావాల్సిన బకాయిలన్నీ ఆపి దాన్ని మొత్తం ఒక కుప్పలాగా, ఒక కొండలాగా చేసి కనీసం ఇరవై వేల రూపాయల బిల్లు పాస్ కావాలన్నా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు తిరిగే పరిస్థితి ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లకు వచ్చే వరకు అది కమర్షియల్ ట్యాక్స్ కానీ, ఎక్సైజ్ ప్రొవిషన్ కానీ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాలు టార్గెట్ పెడుతున్నారు. ఆ టార్గెట్ మేరకు ఉద్యోగులు కష్టపడుతున్నారు, టార్గెట్లు వస్తున్నాయి. కానీ మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్లు ఉచితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉచితాలు వాస్తవానికి రైతులకు ఇస్తే ఇబ్బంది లేదు, రైతులకు ఇవ్వాలి కూడా. వాళ్ళకి ఎంత ప్రోత్సహిస్తే దేశం అంతా బాగుపడుతుంది. మనం కూడా ఈరోజు తినే గింజలు, అన్నం మొత్తం కూడా వాళ్ళ కష్టమే. అయితే రైతులకు కాకుండా మొత్తం సోమరిపోతులు తయారు చేస్తున్నారు. ప్రతి దానికి పథకాలు తయారు చేసి ప్రతి దానికి ఓటు బ్యాంక్ వ్యవస్థను పటిష్టంగా చేసుకొని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే అడ్డా మీద కూలీలు అనే ఆలోచనతో వచ్చిండ్రు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నడైతే బాధ్యతలు స్వీకరించిండ్రో, స్వీకరించిన తర్వాత నాలుగైదు నెలల వరకు అయితే మాకు అపాయింట్మెంటే లేదు. దాని తర్వాత రాష్ట్ర అధ్యక్షులను పిలిపించి నన్ను పిలిపించి మేము అందరం కూడా వారితో మాట్లాడినప్పుడు వారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి, మేము మేనిఫెస్టోలో పెట్టిన మాట వాస్తవం, మీకు అన్నీ కూడా న్యాయం చేస్తామని చెప్పినాం. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులను కూడా పాత పెన్షన్లు చేస్తామన్నాం, ఫస్ట్కి జీతాలు ఇస్తామన్నాం, మీ డిఎల్ విడుదల చేస్తామని చెప్పినాం, మీ హెల్త్ కార్డు నడుస్తుందని చెప్పినాం, మూడు వందల పదిహేడు జీవోలో అన్యాయం పడ్డోళ్ళని కమిటీ వేసి న్యాయం చేస్తామని చెప్పినాం అని వారు చెప్పి ఆ ప్రభుత్వ ఉద్యోగులు కూడా నమ్మి ఓటు వేసి గత ప్రభుత్వం పనిచేయలేదు కాబట్టి వాళ్ళను ఆపోజిషన్ పార్టీలో కూర్చోబెట్టి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు నిజాయితీ పరంగా కూడా ఏవైతే వారు మేనిఫెస్టోలో పెట్టిందో అవన్నీ కూడా ఒకటొకటిగా అమలు చేయడం జరిగింది. నిజాయితీ పరంగా వాస్తవానికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అది మా అందరికి తెలుసు. వారు కూడా చెప్పడం జరిగింది, నెల అయితే ఐదు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నామని చెప్పిండ్రు, అవన్నీ కూడా వాస్తవం. కానీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో, రాష్ట్ర జేఏసీ జగదీశ్ అన్న గారి నాయకత్వంలో యాభై నాలుగు డిమాండ్లు ఇస్తే ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఏ ముఖ్యమంత్రి చేయనంత కృషి చేసి దాదాపు రెండు మూడు గంటలు కూర్చొని మాకందరితో మాట్లాడి ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసి దాంట్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, పెద్ద మంత్రివర్యులు శ్రీధర్ బాబు అన్న గారిని, కేశవరావు గారిని మెంబర్లుగా వేసి, పొన్నం ప్రభాకర్ అన్న కూడా దాంట్లో ఉన్నారు, వేసి క్యాబినెట్ సబ్ కమిటీ మీ సమస్యలు పరిష్కారం చేస్తుంది. నలభై తొమ్మిది సమస్యలేమో ఆర్థిక పరమైన అంశాలు లేవు దాంట్లో, ఆర్థిక ఇతరమైన అంశాలు. ఐదు సమస్యలు మాత్రమే ఆర్థికంతో ముడిపడిన సమస్యలు. సరే, రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బంది ఉంది, మాకు కూడా అర్థమవుతుంది, మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. ఎందుకంటే మాకన్నా హీనమైన పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. తెలంగాణ ఉద్యమం చేస్తాం కాబట్టి ఆ మానవత దృక్పథం మాకుంది. కానీ ఎనిమిది నెలలు అయిన తర్వాత కూడా ఒక్కసారి కూడా కమిటీ కలవకుండా, ఒక్కసారి కూడా రాష్ట్ర జేఏసీ చైర్మన్ పిలవకుండా, నాకు తెలిసి పోయిన పదిహేను రోజుల క్రితం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఒకసారి పిలిపించి నేను పన్నెండవ తేదీ మీ మీటింగ్ పెడుతున్నా అని చెప్పిండ్రు. మళ్ళీ ఏదో కారణంతో అది క్యాన్సిల్ అయింది. అంటే ప్రభుత్వము యాంత్రాంగం ఏ స్థాయిలో ఉంది మనం ఆలోచించాలి. మీ ద్వారా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మా రాష్ట్ర అధ్యక్షుని పక్షాన కూడా, జేఏసీ పక్షాన కూడా కోరుతా ఉన్నా, కనీసం కూర్చొని ఆర్థిక పర అంశాలు లేకుండా ఒక ఆఫీసర్స్ కమిటీ ద్వారా ముందు దాన్ని రీడ్ చేసి మీరు దాన్ని మొత్తం యాభైకి యాభై సమస్యలు మేము పరిష్కరించడమన్న ఘనత తెచ్చుకోండి. ఆర్థికంగా ఎట్లా ఇబ్బంది ఉంది కదా, అది మేము రాష్ట్ర అధ్యక్షునిగా, రాష్ట్ర మా జేఏసీ చైర్మన్గా ఉద్యోగులకు నచ్చ చెప్పుకుంటాం, ఏదైనా చేస్తాం. కానీ అటు బిల్లు పాస్ చేస్తలేరు, ఇటు మెడికల్ హెల్త్ కార్డు ఇస్తలేరు, అటు త్రీ వన్ సెవెన్ జీవోలో ఉన్న దాని సమస్యల పరిష్కారానికి రాలేదు, ఇటు పెండింగ్ డిఎల్ ఐదు ఆరు అయిపోయినాయి, పిఆర్సీ ఎక్కడ అతాపతా లేదు, పిఆర్సీ కమిటీ రిపోర్టు ఇంకా ఇయ్యలేదు, ఇంకా తెప్పించుకోలేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే అంత చులకనగా ఉందా?
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే గౌరవప్రదంగా తెలంగాణ ఉద్యమంలో ముందస్తులో ఉండి, ముందు భాగంలో ఉండి, తెలంగాణ ఎన్జిఓలుగా, తెలంగాణ బిడ్డలుగా, తెలంగాణ తల్లి తెలంగాణను విముక్తి చేసే భాగంలో జెండాలు ఎత్తి కేసులు పెట్టుకొని సర్వనాశం అయిపోయి పిల్లల భవిష్యత్తు పణంగా పెట్టి తెచ్చుకున్న రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి ఇచ్చిన మాటను కట్టుబడి ఉండి నిరంతరంగా కష్టపడుకుంటూ ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వానికి ఇచ్చిన సంక్షేమ పథకాలు మోసుకుంటూ జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలు కట్టిన పన్నులతోని ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు తీసుకుంటున్నారు కాబట్టి బరాబర్ వాళ్ళకి సేవ చేయాలని గడప గడపకు సంక్షేమ పథకాలు మోస్తుంటే ఈరోజు ఏం నడుస్తుంది? గౌరవ ముఖ్యమంత్రి గారు చూడాలి దీనిపైన. మా గురించి ఒకరోజు కేటాయించండి ముఖ్యమంత్రి గారు, రేవంత్ అన్న గారు, మీతోని మీకు మీకు తెలంగాణ ఎన్జిఓస్ పక్షాన దండం పెట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మా రాష్ట్ర అధ్యక్షుడు రిక్వెస్ట్ చేస్తున్నా, మా కోసం రెండు మూడు గంటలు కేటాయించి సంబంధిత అధికారులను పిలవండి. మంత్రులు చాలా బిజీగా ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడండి. వీఆర్ఓల వ్యవస్థ ఏమైంది? ఆ రోజు మేనిఫెస్టోలో మీరు మాట ఇచ్చిండ్రు, ఇచ్చిన మాటను కట్టుబడి ఉన్నారు. ఐదు వేల మందిని మళ్ళీ మీరు వాపసు తీసుకున్నారు. వాపసు తీసుకొని ఈ రోజు మళ్ళీ ఎగ్జామ్ రాయండి అని చెప్తున్నారా? ఎట్లా రాస్తారండి ఎగ్జామ్? వీఆర్ఓలు ఎవరు వాళ్ళకి ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం నౌకరీ చేస్తే ఈ రోజు ఎగ్జామ్ రాయమంటే ఏ విధంగా ఎగ్జామ్ రాస్తారు? ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు? ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఆ వ్యవస్థను మళ్ళా తీసుకొని ప్రజల సేవకులుగా పెట్టుకున్నాడు. దాన్ని మేము హర్షించిన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పినాం, కడుపులో తలపెడతామని చెప్పినాం, దండం పెట్టినాం, అమరవీరులకు స్మరించుకున్నాం, పోయి దండేసినాం. అంత అయిపోయినాక ఇప్పుడు పదహారో తేదీ చివరి తేదీ మీరు వస్తారా వస్తారా అంటే అంటే మీరు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారా? లేకుంటే కేసులు పెడతామని ఒక ఆయన లీకేజ్ ఇస్తాడు, మీ మీద కేసులు పెడతామంటే కేసులు పెట్టండి, ఏమైతే కేసులు పెడితే మీరు ఏం చేయగలుగుతారు? ఏసీబీ కేసులు పెడతారు, తీసుకుపోయి జైల్లో పడవేస్తారు, దానికన్నా ఎక్కువ ఏం చేయగలుగుతారు? మేము గౌరవ ముఖ్యమంత్రి గారి పైన నమ్మకం ఉంచినాం, వారిపైన మాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అమరవీరుల సాక్షిగా ఉద్యమాలు చేస్తాం. రేపు మళ్ళోసారి పీటికలు బిగిస్తాం, వెనకపోయే ప్రసక్తి లేదు. కాకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి సహకరిస్తున్నాం. మా సహకారాన్ని మా చాతగానితనం అనుకోవద్దు, మమ్మల్ని గౌరవించండి. మాది సాయిబాబా సిద్ధాంతం. మీరు మమ్మల్ని చూడండి, మేము మిమ్మల్ని చూస్తాం. బరాబర్ ప్రభుత్వాన్ని పనిచేస్తాం, పైసలు లేకున్నా పైసల కోసం ఆగుతాం. కానీ మమ్మల్ని మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా సహించేది ఉండదు. మీరు రివ్యూ చేయండి, సస్పెన్షన్ అయిన ఉద్యోగులను కనీసం రివ్యూ చేసి ఆర్డర్లు రాజ్యాంగం రాసిన రాజ్యాంగంలోనే, ఎఫ్ఆర్లోనే, తెలంగాణ చట్టాలనే, ఆంధ్రప్రదేశ్ చట్టాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఆ డెబ్బై అరవై సంవత్సరాల నుంచి ఉంది. అట్లాంటి సమస్యలు కనీసం పట్టించుకోకుండా, కనీసం టై టైం ఇవ్వకుండా చేస్తే మాత్రం సహించేది ఉండదు. వందకు వంద శాతం మళ్ళీ జగదీష్ణ గారి నాయకత్వంలో ఈ సమస్యల మీద అతి త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాం. రాష్ట్ర జేఏసీ కూడా ఒక కార్యాచరణ ఇచ్చింది, కానీ తొందరపడి మేము ఆ తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అది మాకు అవసరం లేదు. బరాబర్ ప్రజల మధ్యలో ఉంటాం, ఉద్యోగుల మధ్యలో ఉంటాం, ఉద్యోగులకు బాసటగా నిలబడతాం, ప్రభుత్వానికి బాసటగా నిలబడతాం, ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకాన్ని మోస్తాం. మళ్ళోసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి దండం పెడతాం. మేము అడుగుతుంది గొంతెమ్మ కోరికలు కావు, నిజాయితీ పరంగా రావాల్సిన పైసలే అడుగుతాం. అయినప్పటికీ రాష్ట్ర ఆర్థిక ఆర్థిక పరిస్థితి బాగాలేనంటే ఆగనిక సిద్ధంగా ఉన్నాం. కానీ ఏ అంశాలపైన అయితే ఆర్థిక భారం లేదో అది కూడా చేయనికే కనీసం ప్రమోషన్ ప్రతి చిన్నదానికి తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు పోవాలి, మేము పోవాలి, ప్రతిదానికి మేము పోతాం, మా బాధ్యతనే అది. ప్రభుత్వం ఓడి ఇచ్చిందే దానికోసం. కాబట్టి ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలి. ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలిపినాం. కానీ మా చరిత్ర చూడండి, రేపు ఎనభై సంవత్సరాలు చేసుకోబోతున్నాం. తెలంగాణ ఎన్జిఓలు అంటే మొత్తం ప్రపంచంలో రెండే యూనియన్లు ఉన్నాయి. ఒకటి రష్యాలో ఉందట, రెండో స్థాయిలో మేము ఉన్నాం. వాళ్ళకి ఎనభై రెండు సంవత్సరాల వయసు ఉంటే మాకు ఎనభై సంవత్సరాల వయసు. మేము చరిత్రకారులం, మేము చరిత్రహీనులు కాదలుచుకోలేదు. మాతో తప్పైనా మేము వెయ్యి మంది ముంగట పదివేల ముందు ముంగట మేము క్షమాపణ కోరుకునే సిద్ధంగా ఉన్నాం. నిజాయితీపరంగా పనిచేయాలి. మేము పైరవీలు చేస్తలేం. ముఖ్యమంత్రి గారు వచ్చినాక ఆ ప్రభుత్వంలో కూడా చేయలే, ఈ ప్రభుత్వం పైరవీలు చేస్తున్న ఏడున్నాడు మీకు తెలుసు, నిజాయితీపరంగా మాట్లాడే ఏడున్నాడు కూడా మీకు తెలుసు. కాబట్టి ఉద్యోగులు ఈ అవకాశం ఇచ్చిండ్రు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ సదస్సులో చాలా మంచి మాట మాట్లాడిండు. ప్రతి ప్రతి సంస్థల ఐదు నుంచి పది మంది దొంగలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం సొమ్ము కొలగొట్టే ప్రయత్నం చేస్తారు, ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెస్తారు. అట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కానీ తొంభై మంది ఉద్యోగులు నిరంతరంగా కష్టపడుతున్న ఉద్యోగులను కూడా కొంతమంది గౌరవ మంత్రివర్యులు వీళ్ళంతా దొంగలు అని చెప్తున్నారు. మేము చర్చకు సిద్ధమైతే ఏడుంటారు? ఆలోచన చేయండి. అట్లా అట్లా మాట్లాడడం భావ్యం కాదు, అది తప్పు అవుతుంది. అన్ని మా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయండి. వందకు వంద శాతం రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో, జగదీశ్వర గారి నాయకత్వంలో, జేసీ చైర్మన్ గారి నాయకత్వంలో ప్రభుత్వానికి సంపూర్ణంగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆర్టీసీ మిత్రులు ఇట్లా అడుగుతున్నారు, అన్నా మేము సమ్మె చేస్తున్నామన్నా రాష్ట్ర జేసీ అన్నాడు, రాష్ట్ర జేసీ చైర్మన్ అన్నాడు, మనం అందరం కలిసి మాట్లాడదామన్నా, తొందరపాటు చర్యలు అవసరం లేదు. ఈ ప్రభుత్వం మనది, ఇది ప్రభుజ ఇది ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది ఉద్యమకారుల ప్రభుత్వం, ఇది మనసున్న మా ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మధ్యవర్తులను దళాలను నమ్మొద్దు, గౌరవ ముఖ్యమంత్రి గారిని నమ్మండి, వారి మాటను నమ్మండి, మా జగదీశన్న గారి మాట నమ్మండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేసే బాధ్యత తీసుకున్నాం. ఆ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు బరాబర్ పిడికిలెత్తుతాం, బరాబర్ ఉద్యమకారులను సంరక్షించుకుంటాం, బరాబర్ అమరవీరుల దగ్గరికి పోతాం, దండెత్తుతాం, జై తెలంగాణ అంటాం, మళ్ళా హోరెత్తాం, మళ్ళా అవసరం పడితే ఇంకో ఉద్యమానికి శ్రీకారం చుడతాం. మళ్ళా మా పనులు అయితే ఖచ్చితంగా కావాల్సిందే. Thank you very much. జై తెలంగాణ.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే న్యాయపరంగా మనకు రావాల్సిన ఏదైతే పిఆర్సీలు కావచ్చు, డిఏలు ఉన్నాయో అవన్నీ రా వచ్చే వరకు కూడా కొట్లాడతామని చెప్పడం జరుగుతుంది. అలాగే ఉద్యోగులపైన కూడా ప్రెజర్ అనేది చాలా ఉండడం జరిగింది. ఉచితాలు ఎవరికైతే న్యాయంగా పేద ప్రజలు ఉన్నారో వారందరూ కూడా కంపల్సరీగా ఇవ్వాల్సిందే. ప్రభుత్వానికి ఉద్యోగులు ఎప్పుడు కూడా TNGOs ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్తున్న నేపథ్యం కష్టపడడానికి మేమందరం సిద్ధమే, కానీ తమ సమస్యలు మాత్రం పరిష్కరించాలని తమతో పాటు ఇప్పటి వరకు ఒకేసారి కూడా మీటింగ్ కాలేదు కాబట్టి ఆ మీటింగ్ను వెంటనే చేసి ఉద్యోగులకు ప్రభుత్వం అండగా ఉందనే సందేశాన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. కాబట్టి మొత్తానికి తమ సమస్యలు మాత్రం పరిష్కరించాలి, పరిష్కరించే వరకు కూడా పోరాటం ఇలాగే సాగుతుందని చెప్పేసి అధ్యక్ష అండ్ జనరల్ సెక్రటరీ ఇద్దరు కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, Samayam TV, హైదరాబాద్.